అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఐదు. ఇస్లాం లో జీహాద్ దృక్పథం. ఒకవేళ నీ ఆహాన్ని సంపూర్ణంగా త్యాగం చేసి అన్ని రకాల అవరోధాలను అధిగమించి సమస్త సమస్యలను కూడా ఎదుర్కొని సత్యంపై స్థిరంగా ఉండటమే నిజమైన జిహాద్. జిహాద్ ధాతువు జా హా ద. జిహాద్ అర్థం ప్రయత్నించడం. ఈ పదంలో అతిశయ సారాంశం ఉంది. అంటే ఏదైనా పనిలో తన సంపూర్ణ ప్రయత్నాన్ని ధారపోయటం. మనిషి ఫలానా విషయంలో పరిశ్రమించాడు అంటే అందులో అతిశయించదగ్గ రీతిలో ప్రయత్నం చేసేశాడు అని అర్థం వస్తుంది. జిహాద్ అనేది అతిశయ ప్రయోగం. దీని అర్థం ఏదైనా పనిలో ఏదైనా పనిలో సాధ్యమైన సర్వశక్తులు వడ్డించి కృషి చేయటం. ఖురానులో దైవ మార్గంలో పరిశ్రమించండి, శ్రమించవలసిన విధంగా అని ఇరవై రెండవ సూరా డెబ్బై ఎనిమిదవ ఆయత్ అల్లాహ్ ఆజ్ఞాపిస్తున్నాడు. అరబీ భాషలో జిహాద్ వాస్తవ అర్థం ప్రయత్నం లేదా సంపూర్ణ ప్రయత్నం, శత్రువుతో యుద్ధం కూడా జిహాద్. ఎందుకంటే యుద్ధము ఒక ప్రయత్న రూపమే కనుక. కాబట్టి విస్తృతార్థం శత్రువుతో యుద్ధం చేయటాన్ని కూడా జిహాద్ అని అంటారు. అయితే యుద్ధం అనే రెండవ అర్థం కోసం అరబీలో అసలు పదం ఖితాల్, జిహాద్ కాదు. శత్రువుతో యుద్ధం అన్నది ఒక యాదృచ్ఛిక ఘటన. అది ఎప్పుడైనా ఎదురు కావచ్చు, కాకపోవచ్చు. కానీ జిహాద్ అన్నది ఒక నిరంతర ప్రక్రియ. అది ఒక విశ్వాసి జీవితంలో ప్రతి దినం ప్రతి రాత్రి ఎడతెగకుండా ఎల్లవేళలా సాగుతూనే ఉంటుంది. ఆ నిరంతర జిహాద్ ఏమిటంటే మానవుడు తన జీవితపు ప్రతి వ్యవహారంలోనూ సర్వేశ్వరుడు అయిన అల్లాహ అభీష్టంపై స్థిరంగా ఉంటాడు. ఆ నిలకడలో ఏ విషయం అడ్డు తగిలినా దాని ప్రభావం తన జీవితంపై చూపకుండా జాగ్రత్త పడటం. ఉదాహరణకు మనోవాంఛలు, లాభాల లాలస, ఆచార సాంప్రదాయాల ఒత్తిడి, మొగమాటాల డిమాండ్లు, స్వీయ అహంకార సమస్య, సంపద వాంఛ వగైరా ఇవన్నీ సదాచార సంపన్నతికి అడ్డుగోడలుగా నిలుస్తాయి. అలాంటి వాట వాటి అన్నింటినీ దాటుకుంటూ దైవ ఆదేశాలపై స్థిరంగా ఉండటం జిహాద్ ప్రాథమిక అర్థం. ఇదే జిహాద్.
ప్రాథమిక అర్థం ఇదే. జిహాద్ గురించి ప్రవక్త బోధనలు చాలానే ఉన్నాయి. వాటిలో మచ్చుకు ఈ మూడింటిని గమనించండి. ముస్నద్ అహ్మద్ హదీసు గ్రంథం నుండి. ఒకటి, ఎవరైతే దైవం కోసం తన మనోవాంఛలకి వ్యతిరేకంగా పరిశ్రమిస్తాడో అతడే ముజాహిద్, అధికంగా శ్రమించేవాడు. ఇరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఒకటవ పేజీ. ఇరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఒకటవ హదీసు. రెండు, ఎవరైతే తన మనోవాంఛలకి వ్యతిరేకంగా దైవ మార్గంలో పరిశ్రమిస్తాడో అతడే ముజాహిద్, అధికంగా శ్రమించేవాడు. ఇరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదవ పేజీ. మూడు, ఎవరైతే తన మనస్సు కోరే దుష్ట కోరికలకి వ్యతిరేకంగా దైవ విధేయతలో కష్టపడతాడో వాడే ముజాహిద్, అధికంగా శ్రమించేవాడు. ఇరవై మూడు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిదవ హదీసు. ప్రస్తుత లోకం ఒక పరీక్షా కేంద్రం. అందుకే మనిషి పరిస్థితులు నిరంతరం పరీక్షకి గురవుతూ ఉండే విధంగా ఇక్కడి పూర్తి వాతావరణం ఏర్పాటు చేయటం జరిగింది. ఆ పరీక్షా సందర్భాల్లో మనిషికి వివిధ ఆటంకాలు కలిగే పరిస్థితులు ఎదురు ఎదురవుతూ ఉంటాయి. ఉదాహరణకు ఒక సత్యం అతని ముందు వస్తుంది. అయితే దాన్ని ఆమోదించటంలో తన స్థాయి తగ్గిపోతున్నట్లు కనిపిస్తుంది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఐదు, ఇస్లాంలో జీహాద్ దృక్పథం. ఒకవేళ నీ ఆహాన్ని సంపూర్ణంగా త్యాగం చేసి అన్ని రకాల అవరోధాలను అధిగమించి సమస్త సమస్యలను కూడా ఎదుర్కొని సత్యంపై స్థిరంగా ఉండటమే నిజమైన జిహాద్. జిహాద్ ధాతువు జా హా ద. జిహాద్ అర్థం ప్రయత్నించడం. ఈ పదంలో అతిశయ సారాంశం ఉంది. అంటే ఏదైనా పనిలో తన సంపూర్ణ ప్రయత్నాన్ని ధారపోయటం. మనిషి ఫలానా విషయంలో పరిశ్రమించాడు అంటే అందులో అతిశయించదగ్గ రీతిలో ప్రయత్నం చేసేశాడు అని అర్థం వస్తుంది. జిహాద్ అనేది అతిశయ ప్రయోగం. దీని అర్థం ఏదైనా పనిలో ఏదైనా పనిలో సాధ్యమైన సర్వశక్తులు వడ్డించి కృషి చేయటం. ఖురానులో దైవ మార్గంలో పరిశ్రమించండి, శ్రమించవలసిన విధంగా అని.
ఇరవై రెండవ సూరా డెబ్భై ఎనిమిదవ ఆయత్. అల్లాహ ఆజ్ఞాపిస్తున్నాడు. అరబీ భాషలో జిహాద్ వాస్తవ అర్థం ప్రయత్నం లేదా సంపూర్ణ ప్రయత్నం, శత్రువుతో యుద్ధం కూడా జిహాద్. ఎందుకంటే యుద్ధము ఒక ప్రయత్న రూపమే కనుక. కాబట్టి విస్తృతార్థం శత్రువుతో యుద్ధం చేయటాన్ని కూడా జిహాద్ అని అంటారు. అయితే యుద్ధం అనే రెండవ అర్థం కోసం అరబీలో అసలు పదం ఖితాల్, జిహాద్ కాదు. శత్రువుతో యుద్ధం అన్నది ఒక యాదృచ్ఛిక ఘటన. అది ఎప్పుడైనా ఎదురు కావచ్చు, కాకపోవచ్చు. కానీ జిహాద్ అన్నది ఒక నిరంతర ప్రక్రియ. అది ఒక విశ్వాసి జీవితంలో ప్రతి దినం, ప్రతి రాత్రి ఎడతెగకుండా ఎల్లవేళలా సాగుతూనే ఉంటుంది. ఆ నిరంతర జిహాద్ ఏమిటంటే మానవుడు తన జీవితపు ప్రతి వ్యవహారంలోనూ సర్వేశ్వరుడు అయిన అల్లాహ అభీష్టంపై స్థిరంగా ఉంటాడు. ఆ నిలకడలో ఏ విషయం అడ్డు తగిలినా దాని ప్రభావం తన జీవితంపై చూపకుండా జాగ్రత్త పడటం. ఉదాహరణకు మనోవాంఛలు, లాభాల లాలస, ఆచార సాంప్రదాయాల ఒత్తిడి, మొగమాటాల డిమాండ్లు, స్వీయ అహంకార సమస్య, సంపద వాంఛ వగైరా. ఇవన్నీ సదాచార సంపన్నతికి అడ్డుగోడలుగా నిలుస్తాయి. అలాంటి వాట వాటి అన్నింటినీ దాటుకుంటూ దైవ ఆదేశాలపై స్థిరంగా ఉండటం జిహాద్ ప్రాథమిక అర్థం. ఇదే జిహాద్ ప్రాథమిక అర్థం ఇదే. జిహాద్ గురించి ప్రవక్త బోధనలు చాలానే ఉన్నాయి. వాటిలో మచ్చుకు ఈ మూడింటిని గమనించండి. ముస్నద్ అహ్మద్ హదీసు గ్రంథం నుండి. ఒకటి, ఎవరైతే దైవం కోసం తన మనోవాంఛలకి వ్యతిరేకంగా పరిశ్రమిస్తాడో అతడే ముజాహిద్. అధికంగా.